చెప్పండి, చెడ్డదానిని అసహించుకొని మంచి దానిని హత్తుకొని ఉండుడి. మళ్ళీ చెప్పండి, చెడ్డదానిని అసహించుకొని మంచి దానిని హత్తుకొని ఉండుడి. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, చదవబడిన వాక్య భాగంలో అపోస్తలుడైన పౌలు గారు మంచిదానిని హత్తుకోవాలి అని చెబుతూ, మంచిని హత్తుకోవాలంటే ముందు చెడ్డదాన్ని ఏం చేయాలి? అసహించుకోవాలి. అది ప్రభు నమ్మిన మనం అందరం యేసయ్యని హత్తుకున్నాం. మంచివాడు, గొప్పవాడు, పరిశుద్ధుడు, నీతిమంతుడైన యేసయ్యని నమ్ముకున్నాం. యేసయ్య మార్గంలో నడుస్తున్నాం, మంచి మాటల్ని హత్తుకున్నాం. అయితే ఇంతకీ చెడ్డదాన్ని అసహించుకున్నావా? చెడ్డదాని మీద నీకు విరక్తి, అసహ్యం కలిగిందా? చెడును నువ్వు వదిలిపెట్టావా అనేది ఈ రాత్రి కొంచెం ఆలోచిద్దాం. హల్లెలూయా. మంచిదాన్ని హత్తుకోవాలంటే దేన్ని అసహించుకోవాలి? చెడ్డదానిని అసహించుకోవాలి. సపోజ్ ఒకవేళ ఒక పురుషుడు లోకంలో ఇతర స్త్రీల మీద తనకి మనసు ఉంటే తన భార్యను నిజముగా ఏం చేయలేడు? హత్తుకోలేడు. వాళ్ళ చాలా మంది స్త్రీలకు ఇదే కదా బాధ. చాలా కుటుంబాల్లో బాధాకరం ఏంటంటే భార్య అయినా భర్త అయినా పరపురుషుల మీద, పరస్త్రీల మీద ఆ వ్యామోహమును, ఆ ఆలోచన చావట్ల చాలా మందికి. భార్యతోనూ భర్తతోనూ కలిసి ఉంటూనే వేరే ఆలోచనలు. అందును బట్టే కదా ఈ రోజుల్లో దుఃఖమైన, సమస్యలైనా, చావులైనా, ఏ బాధ అయినా. ఎందుకంటే ఒక భార్య భర్త వారు ఒకరినొకరు హత్తుకొని ఉండాలంటే మిగిలిన స్త్రీలను పురుషులను వాళ్ళు ఏం చేసేయాలి? విడిచిపెట్టేయాలి. ఏం చే ఏం చేయాలి చెప్పాలా? ఎవరన్నా మగపిల్లోడికి పెళ్లి చూపులకి వెళ్తే, పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు అమ్మాయి బాగుంది, ఎర్రగా బుర్రగా ఉంది, అన్నీ బాగున్నాయి, ఆస్తిపరులు, చదువుకుంది, జ్ఞానవంతురాలు, అన్నీ బాగున్నాయి. కానీ ఎవరి వైపు ఎకిలి చూపులు చూస్తుంది అనుకోండి, ఎట్లా ఉంటుంది చెప్పండి? ఆ సంబంధం ఖాయం చేసుకుంటారా? చేసుకోరు. డబ్బున్నా, అందమున్నా, చదువున్నా, ఇంకెన్నున్నా ఓ పురుషుడు ఏం కోరుకుంటాడంటే నా భార్య నాకే సొంతంగా ఉండాలని కోరుకుంటాడు. అలాగే భార్య అయినా సరే తన భర్త విషయంలో అలాగే అనుకుంటుంది. దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ ఉదాహరణలు మీకు చెప్పానంటే అర్థం అవడం కోసం. నేను మంచిగానే బ్రతుకుతున్నానుగా అనుకుంటూ చాలా మంది వాళ్ళ చెడుతనాన్ని వదిలిపెట్టట్ల.
చెడుతనాన్ని విసర్జించట్ల చాలా మంది. దేవుణ్ణి నమ్ముకొని కూడా లోకంలో సినిమాల్లో, చెడ్డ అలవాట్లలో, చెడ్డ మాటల్లో మునిగిపోయిన వాళ్ళు లేరా? దేవుణ్ణి నమ్ముకుని కూడా ఈ రోజుకి చెడ్డ అలవాట్లు ఉన్న వాళ్ళు లేరా? దేవుని బిడ్డ, నీ భక్తి నీకేమాత్రం ఉపయోగం లేకుండా అయిపోతుందని అర్థమవుతుందా? అసలు భక్తి అంటే ఏంటి? సామెతలు ఎనిమిది పదమూడు ఒకసారి చూడండి. సామెతలు ఎనిమిది పదమూడు. సామెతలు ఎనిమిది పదమూడు అందరూ చదవాలి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును. చూసారా? దేవుని యందు భయభక్తులు అంటే ఏంటి? వచ్చి పరిచర్య చేస్తున్నాం మందిరంలో చక్కగా, అయిపోయిందా? స్తోత్రం చెప్పండి. స్తోత్రం చెప్పండి ఒకసారి అందరూ కూడా. ఏం చెప్తున్నాను వింటున్నారా? ఏంటి అంటే చాలా మంది అనుకుంటారు పాటలు పాడటం. ఏంటి పాటలు? కొత్త పాట ఏదొస్తే అది. అబ్బాయి మాకు అలవాటు లేదయ్యా, అసలు పాటలే పాడడం, పాటలు అసహించుకుంటాం అంటారు కొంతమంది. అసలు పాటలు పాడుతున్నారా? సరే, అదొక విషయం లేదు. పాటలు. మరి కొంతమంది బాగా ప్రార్థన చేస్తే, గంట సేపు తక్కకుండా ప్రార్థన చేస్తేనే భక్తి అనుకుంటారు మరి కొంతమంది. ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు బట్టి పట్టేసి ఆదికాండం, నిర్గమకాండం, లేవియకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం ఇదంతా బట్టి పట్టేస్తే భక్తి అనుకుంటారు. ఎక్కడ ఏ రెఫరెన్స్ ఉన్నా చెప్తే చెప్పేస్తే ఏమనుకుంటారు వాళ్ళు? భక్తి అనుకుంటారు. మందిరంలో పని చేస్తే భక్తి, డబ్బులు ఇస్తే భక్తి, కానుకిస్తే భక్తి అనుకుంటారు. కానీ అసలు భక్తి ఏంటి? దేవునికి ఒకసారి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అసలు భక్తి ఏంటి అంటే దేవుని బిడ్డలారా, ఏం చెప్తున్నాను? చెడుతనమును అసహించుకోవాలి. మీకు వందనాలు, వందనాలు.
స్తుతి నాయన. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. ఆమేన్. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. హల్లెలూయా.